ఉద్యమ పార్టీగా ప్రజల్లోకి దూసుకువెళ్లి తెలంగాణ రాజ్యాధికారాన్ని దక్కించుకున్న టీఆర్ఎస్ పార్టీ ఇటీవల ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని చవిచూసింది. తెలంగాణలో అంతంత మాత్రంగానే ఉన్న కాంగ్రెస్ పగ్గాలు చేపట్టడాన్ని ఉద్యమంలో పాల్గొన్న వారు జీర్ణించుకోలేకపోయారు. కేవలం ప్రజాకర్షక పథకాల వల్లనే తెలంగాణలో కాంగ్రెస్ గెలిచిందన్న విషయాన్ని ఎవరూ కాదనలేరు. అయితే టీఆర్ఎస్ పార్టీ ఓటమికి కొన్ని స్వయంకృతాపరాధాలే కారణమన్న విషయాన్ని సీనియర్లు అంగీకరిస్తారు. తెలంగాణ ప్రజల్లో కేసీఆర్ కు ఇంకా ఉన్న అభిమానాన్ని కలకాలం నిలుపుకుంటే ఆయనకు తిరుగు లేదన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. టీఆర్ఎస్ కు స్పష్టమైన ఓటు బ్యాంక్ ఉంది. హరీష్ రావు, కేటీఆర్, జగదీష్ రెడ్డి వంటి బలమైన లీడర్ల బలం ఉంది. తెలంగాణ తెచ్చిన పార్టీగా టీఆర్ఎస్ కు గుర్తింపు ఉంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు కొద్ది కాలంగా చాలా వేగంగా మారిపోతున్నాయి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు కారణమైన కల్వకుంట్ల చంద్రశేఖరరావును ఆ పార్టీ నేతలు నమ్మించి మోసం చేస్తున్నారన్న విషయాన్ని ప్రజలు గుర్తించారు. టీఆర్ఎస్ పార్టీ టికెట్ ద్వారా గెలిచిన ఎమ్మెల్యేలందరూ జారుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో 39 స్థానాలు గెలుచుకున్న గులాబీ పార్టీ అధికారాన్ని కోల్పోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడం, ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో పరాభవం చెందడం గులాబీ పార్టీని దెబ్బతీశాయి. అందులో పనిచేసిన నాయకుల్లో ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయేలా చేస్తున్నాయి. దీంతో చివరి వరకు ఉంటారు అనుకున్న నేతలు కూడా పార్టీని వీడే ప్రయత్నం చేస్తున్నారు. అయితే అధికారం కోల్పోయిన తర్వాత ఏ పార్టీ అయినా ఇదే పరిస్థితి ఎదుర్కొంటుంది. ఈ విషయంలో కేసీఆర్ పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు. అధికారం ఉన్నన్ని రోజులు ఆ నేతలు అలాగే గోడ దూకుతూ ఉంటారు. కష్టకాలంలో అండగా ఉన్న నేతలను కేసీఆర్ ఇకనైనా నమ్మాలి. ముఖ్యంగా టీడీపీ నుంచి వచ్చిన నేతలను కేసీఆర్ నమ్మకూడదు. వెళ్లిన వాళ్లను వదిలేసి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తానన్న హామీలపై ప్రశ్నించాలి. తన గురువు chandrababu naidu ఫార్ములాను కేసీఆర్ అనుసరించాల్సి ఉంది. 2019 ఎన్నికల్లో టీడీపీ పార్టీని వైసీపీ చిత్తు చిత్తు చేసింది. 23 స్థానాలకే ఆ పార్టీని పరిమితం చేసింది. ఆ తర్వాత టీడీపీలో ఉన్న కొందరు వైసీపీలోకి వెళ్లారు. టీడీపీ పార్టీని నాశనం చేసే ప్రయత్నం అప్పట్లో ఏపీలో జరిగింది. అంతేకాదు, chandrababu ని జైలుకు కూడా పంపించారు. ఇంత జరిగినా టీడీపీ పార్టీని కార్యకర్తలు కాపాడుకున్నారు. chandrababu కూడా ఏమాత్రం జంకలేదు. ఈ కారణంగా మొన్న అత్యధిక స్థానాలు దక్కించుకుని మళ్లీ ముఖ్యమంత్రి అయ్యారు బాబు. ఇప్పుడు కేసీఆర్ కూడా chandrababu మార్గాన్ని అనుసరించాలి. టీఆర్ఎస్ పార్టీకి స్పష్టమైన ఓటు బ్యాంక్ ఉంది. దాన్ని కాపాడుకుంటూ మరింత పెంచుకునే ప్రయత్నం చేయాలి. కేసీఆర్ అంటే ఇప్పటికీ కూడా తెలంగాణ ప్రజల్లో ప్రత్యేక అభిమానం ఉంది. రేవంత్ రెడ్డి పాలనలో కాస్త వ్యతిరేకత ప్రారంభమైంది. ఈ పరిస్థితిని ఆసరాగా చేసుకుని కేసీఆర్ నిత్యం ప్రజల్లో ఉండాలి. ప్రభుత్వం అనుసరించే ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రజలను కూడగట్టుకుని దూసుకు వెళ్లాలి. అప్పుడే ఆయనకు ప్రజలు అధికారం కట్టబెడతారు.